రే నీ దిక్కుమాల పాటల తర్వాత పాడదు కానీ ముందు కాయిన్ కదా.
Just two minutes.
Two మినిట్సా, టూ డేసా, టూ ఇయర్సా? ఫెలో ఏంట్రా? కానీ
అసలు ఇక్కడ జీబ్రా ఎక్కడ ఉందా అని.
జీబ్రా ఎక్కడుందని చూస్తున్నావా? కోబ్రా పక్కన ఉంటుంది చూడు,
ఇది కోబ్రానా?
పక్కన. రే వాడికి నువ్వన్నా కొంచెం చెప్పరా. పుష్కరమైంది వాడి సినిమా చేసి. ప్రతి స్టోరీ వింటాడు, అందులో డెప్త్ లేదనో, కాన్సెప్ట్ లేదనో, ఇది లేదనో, అది లేదనో, ఏదేదో ఏదేదో చెప్తుంటాడు. ఇంతవరకు చేయలేదు.
ఇవన్నీ ఉన్న ప్రాజెక్ట్ ఏదో ఓకే చేశారంట ఇందాక అన్నాడు.
నిజమా? నాతో చెప్పలేదు రోడు.
మీరు అడగలేదు?
సర్లేవా, ప్రతి అడుగుతామా? అరే గో.
అవునండి, బాగుంది.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి ఒప్పుకున్నారా, చాలా సాటిస్ఫైయింగ్గా ఉంది.
మీదే.
ఏంట్రా నీళ్ళు అవుతున్నారేంటి చెప్పండి. ఏ నా బ్లెస్సింగ్స్ ఏమైనా కావాలా?
హెల్ప్ కావాలి.
హెల్పా?
అంటే సినిమాలో ఒక మంచి తాత క్యారెక్టర్ ఉందంట, డైలాగ్స్ కూడా ఉన్నాయంట.
ఆహా, డైలాగ్స్ ఉన్నాయా? ఎవరికి ఫోన్ చేయాలి? ఎవరికి ఫోన్ చేసి చెప్పమంటారా? ఏం చేయాలో చెప్పండి రా.
మీరే తాతగారు.
తాతగారా? ఎవరినిరా? ఎవరిని?
తాతగారు మీరే.
మీరే తాతగారు.
తాతగారంటే?
అవును తాతగారు.
గిలిపోద్ది తాతగారు అన్నా ఉంటే.
మీరే తాతగారు. తాతగారు చేయొచ్చుగా తాతగారు, your versatile actor.
Please తాతగారు, ప్లీజ్ తాతగారు, ప్లీజ్
ప్లీజ్ ఒకసారి ఆలోచించండి తాతగారు, ప్లీజ్ I beg you తాతగారు.
తాతగారు తాతగారని అలా రిపీటెడ్గా అనకండి, అదొక టైప్లో ఉంది.
ఈ ఒక్క రోజు మీరు చేయండి, మిగతాది మీరు ఏం చెప్తారు?
What ever you want.
సరేరా. ప్రొడ్యూసర్స్
ఆల్రెడీ మాట్లాడేసాం, ఫిక్స్.
మామూలుగా ఉండదు.
టెక్నీషియన్స్
గెట్టోల్నే పట్టాం,
వేరే రేంజ్.
ఓ డైరెక్టరు
ఆడే, అతనే కథ రాసింది.
ఇంకా అన్నీ మీరే చెప్పేశాక నాకేముందిరా చెప్పడానికి.
టైటిల్
టైటిలా ఏంటి?
brahmanandam.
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 బ్రహ్మ ఆనందం.
రెండు విడదీశారనమాట.
ఆల్రెడీ డిజైన్ కూడా చేయించాం,
సినిమాలో కల్పిస్తాం. బట్ మిగతా అన్న మీరు ఏదంటే అదే, నో కాంప్రమైజ్.
ఎస్.
ఇంకా నాకేముందని నేను చేస్తాను రా చెప్పు.
రే, వెళ్ళి news పేపర్ తీసుకురా.
తెచ్చేయండి రా.
టూ మచ్. నాకు షూటింగ్ టైం ఉంది.
బాయ్. ఏండి?
తాతగారు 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 ఒప్పుకున్నారా?